ఆత్మవిచారణ సత్యాన్వేషణకు మహామార్గం అన్నారు భగవాన్ రమణ మహర్షి. ఎన్ని గ్రంథాలు చదివినా, ఎన్ని శాస్త్రాలు తెలుసుకున్నా చివరకు రమణ మహర్షి మనల్ని అడిగే ఒకే ఒక్క ప్రశ్న, నేను ఎవరు? అనేక విషయాలను తెలుసుకోవాలన్న తపనను వదలండి. నేను ఎవరు అనే ప్రశ్నకు సమాధానమే అసలైన విజ్ఞానం. ఇది సులభమే, కానీ మనం నిజమైన స్వరూపాన్ని మరచినందున కష్టం అనిపిస్తుంది. మనలో ఉన్న లోపం అహం. అది ఎక్కడి నుండి వచ్చిందో చూడండి. అదే ఆత్మవిచారణ. ఈ అన్వేషణ చివర్లో అహం పోతుంది. అప్పుడు మాత్రమే నిజమైన ఆత్మ వెలుగుతుంది. ఆ వెలుగే మీ సహజ స్వరూపం. ఈ విచారణే అత్యున్నత సాధన. ఇది నిజమైన జపం మరియు సత్య ప్రాణాయామం. రమణ మహర్షి శ్వాసను ఆధారంగా చేసుకుని ఆత్మవిచారణను ఇలా వివరించారు. ఈ ఆత్మవిచారణలో నేను శరీరం కాదు, నహం. ఇది ఊపిరి విడిచే క్షణం, రేచక. నేను ఎవరు, కోహం. ఇది ఊపిరి లోపలికి వెళ్ళే క్షణం, పూరక. ఆత్మనే నేను, సోహం. ఇది ఆ ఆత్మ నిలిచే క్షణం, కుంభక. ఈ బోధన ఫలితం ఏమిటంటే ఆత్మే ప్రతి శ్వాసలోనూ ఉన్నది, వేరేదీ లేదు. ఇది తెలుసుకుంటే ఇంకే సాధన అవసరం లేదు. అయితే భక్తి మార్గం ద్వారా కూడా అదే గమ్యం చేరుకోవచ్చు. అహంకారాన్ని గురువు లేదా దేవునికి పూర్తిగా అర్పించండి. తర్వాత మీలో ఆత్మ స్వయంగా వెలుగుతుంది. ఆత్మవిచారణ అనేది శాశ్వత స్వరూపాన్ని గుర్తుపెట్టుకోవడమే. ఈ అన్వేషణతో మీరు మీ నిజ స్వరూపాన్ని తెలుసుకుంటారు.